ప్రతి శుక్రవారం రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు కార్యాలయంలో నిర్వహిస్తున్న ప్రజా దర్బార్ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారని టీడీపీ నాయకులు చింతపల్లి అర్జున్ అన్నారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు చింతపల్లి అర్జున్ మాట్లాడుతూ ప్రతి శుక్రవారం వలె ఈ శుక్రవారం కూడా రాజ్యసభ సభ్యులు కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించామని, వారం వారం సానా సతీష్ బాబు ప్రజా దర్బార్ కు అర్జీదారుల సంఖ్య పెరుగుతుందన్నారు. ఈ వారం అరవై నాలుగు మంది అర్జీదారులు హాజరై తమ సమస్యలను దర్బార్ దృష్టికి తీసుకువచ్చారని అన్నారు. ఎంపీ సతీష్ బాబు సహకారంతో వారి సమస్యలన్నీ పరిష్కరిస్తున్నామని తెలిపారు.
దర్బార్లో మొదటి వారం నుంచి పాల్గొంటున్నాను. ప్రతి వారం దినదిన అభివృద్ధిగా గ్రీవెన్స్ ఇచ్చేవాళ్ళు ప్రతి వారం వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి ప్రతి వారం పెరుగుతూ వస్తున్నారు. ఈరోజు అత్యధికంగా అరవై నాలుగు మంది గ్రీవెన్స్కి అప్లై వాళ్ళ యొక్క సమస్యలు తెలియజేసుకోవడానికి రావడం జరిగింది. అందులో ఎక్కువ శాతం ఈ సదరం పెన్షన్లు పోవటం, దాని గురించి రావటం, మిగతా వాళ్ళ యొక్క పర్సనల్ సమస్యలు కానీ, ఎక్కడో దూరంగా వేరే రాష్ట్రాల్లో కానీ వేరే జిల్లాల్లో ఉన్న సమస్యలు తీసుకురావటం కానీ, సానా సతీష్ బాబు ఆఫీస్కి వస్తేనే మా సమస్య పరిష్కారం అవుతుందని ఒక నమ్మకంతో వాళ్ళందరూ రావడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చిన వాళ్ళందరికీ కూడా మాకు తోచిన విధంగా సార్ గైడెన్స్తో ఆ యొక్క సంబంధిత అధికారులతో మాట్లాడి వాళ్ళ సమస్య పరిష్కారం అయ్యేలా కృషి చేయటం, వాళ్ళకి ఏదో విధంగా సాయపడి వాళ్ళని పంపించే పద్ధతి విధానాలు తీసుకోవడం జరిగింది ఇక్కడ. దానివల్ల ప్రతి వారం ఒక ఒక్కింతకి రెండింతలే ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా వాళ్ళకి సమస్యలు తీసుకురావడం జరుగుతుంది.